రాష్ట్రంలో అన్ని వర్గాలకు అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని విజయనగరం జోన్ ఆర్టీసీ చైర్మన్ సివేరి దొన్నుదొర తెలిపారు. అల్లూరి జిల్లా అరకులోయ ట్రైబల్ మ్యూజియం ఆవరణలో తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు కూటమి ప్రభుత్వం ఏడాది పాలన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు సివేరి దొన్నుదొర, జనసేన నాయకులు చిరంజీవి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలను అన్ని రంగాల్లో ప్రోత్సహించి వారి అభివృద్ధికి బాటలు వేయాలనేది ప్రభుత్వ సంకల్పమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
గత వైసీపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఎండగట్టి ఆ ప్రభుత్వాన్ని తరిమికొట్టిన దినం ఈరోజు. కాబట్టి ఈరోజు ప్రతి నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొనుంది. గత వైసీపీ ప్రభుత్వం వాస్తవానికి ప్రభుత్వాలు అనేవి అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళలా చూసి వాటిని సమాంతరంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి. కానీ గత వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి అనే దానికి పూర్తిగా పక్కన పెట్టి మౌలిక సదుపాయాలు కల్పన కానీ, పరిశ్రమలు ఏర్పాటు చేసి రాష్ట్రానికి ఆర్థిక వనరులు సంపాదించడం కానీ, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం వంటి కార్యక్రమాలన్నింటినీ పక్కన పెట్టి ప్రజాధనంతో సంక్షేమ పథకాల ముసుగులో ఓట్లను కొనుక్కునే ఒక రాజకీయానికి ఒక ఫార్ములాను తయారు చేసి కేవలం సంక్షేమం అనే ముసుగులో ప్రజాధనంతో ప్రజల ఓట్లను కొనుగోలుకు సిద్ధపడింది. ఆ దిశగా పాలన జరుగుతున్న క్రమంలో ప్రజలందరూ గమనించి మాకు అభివృద్ధి కావాలి అనే నినాదంతో ముందుకొచ్చిన ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పిన రోజు ఈరోజు. తగిన గుణపాఠం చెప్పి ఈ రోజున ఎన్డీఏ కూటమికి అధికారం ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ కూటమి ఇటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని సమపాలలో సమాంతరంగా నడిపించుకుంటూ ముందుకు వస్తుంది. అలాగే రాష్ట్రానికి ఆర్థి ఆర్థిక వనరులను ఒకవైపు సమకూర్చుకుంటూ ఒకవైపు సంక్షేమ పథకాలను ప్రయారిటీ వైజ్గా అమలు పరుచుకుంటూ ముందుకు వెళ్తుంది. భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి పథకాలతో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను, అదే అభివృద్ధి కార్యక్రమాలను సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని తెలియపరచుకుంటున్నాను.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం జరిగింది. అలాగే సంక్షేమమే కాకుండా అభివృద్ధి పథకాలు కూడాను, అభివృద్ధి కూడా రోడ్లు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఇల్లులు కావచ్చు, ఇలాంటి అభివృద్ధి మా గిరిజన ప్రాంతంలో కల్పించడం జరిగింది. గిరిజన ప్రాంతంలో ఇప్పటికే వెయ్యి కోట్లు పైబడి నిధులతో రెండు వందల యాభై ఏడు రోడ్లు ఇవాళ మంజూరు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి ఇల్లులు మంజూరు చేయడం జరిగింది. ఇంటింటికి కుళాయి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో అమ్మఒడి కింద, రాబోయే రోజుల్లో తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందించబోతున్నాం. అలాగే అలాగే ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నాం. రైతు భరోసా కూడా అతి త్వరలోనే అందించబోతున్నాం. రేషన్ డీలర్స్ మొన్న
అన్నదాత సుఖీభవ సార్, అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అందించబోతున్నాం. గత ప్రభుత్వం ఏదైతే రద్దు చేశారో ఆ పథకాలన్నీ పునరుద్ధ పునరుద్ధ పునరుద్ధరించి పేద ప్రజలకు ఇవాళ అండగా నిలబడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గతంలో చాలా సంక్షేమ పథకాలు రద్దు చేసినటువంటి పరిస్థితి. అలాగే గతంలో అన్న క్యాంటీన్ రద్దు చేస్తే మన ప్రభుత్వం వచ్చిన అన్న క్యాంటీన్ మళ్ళీ పునఃప్రారంభించి పేదవాళ్ళకు కడుపు నిండా భోజనం పెడుతున్నాడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అన్ని చాలా పథకాలు గత ప్రభుత్వం రద్దు చేస్తే ఆ పథకాలన్నీ ఇవాళ పునరుద్ధరించి ప్రజలకు చేరువ ప్రజలకు అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఆశీర్వాదనం కూటమి ప్రభుత్వం మీద ఉంటది. ప్రజల యొక్క మద్దతు కూటమి ప్రభుత్వం ఉంది. రాబోయే రోజుల్లో మళ్ళీ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కూటమి, జై కూటమి.
జై కూటమి.